హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను. ఈరోజు వచ్చేసి పనంతా అయిపోయిందిలేండి. ఇక నా ఎట్లయినా స్నానం చేయకుండా వీడియోలు తీస్తే ఎట్లనో అనిపించింది, అది మీకు చెప్తాను అంట ప్రతి వీడియోలో. అయితే మంచిగా హాయిగా స్నానం చేసి వారానికి నాలుగు సార్లు తలస్నానం చేయాల్సి వస్తుంది ఈ ఎండకి. ఎట్లా ఉందంటే నెత్తి జ్వరం వస్తుంది. ఇక నా ఇదిగోండి కొద్దిగా పకోడీ చేసిన, నేను స్నానం చేసే స్నానం చేస్తున్నాను, మీరు తినేసేయండి అని చెప్పిన. అబ్బాయి వాళ్ళకి అమ్మ రావాలి, అమ్మ వస్తేనే తింటారమ్మ. కొద్దిగా అయితే చేసి పక్కన పెట్టిన పోయి స్నానం చేసి వచ్చేసిన. అసలు తట్టుకోలేకపోతున్నా చెమటకి, ఎట్లా ఉందంటే అట్లా ఉంది ఒళ్ళు. మంచిగా ఇంకా నా ఇంకా కొద్దిగా పిండి అయితే ఉంది. అయితే రసం పెట్టినారండి, చూపించినాను. మంచిగా టమాటా రసం పెట్టిన మిరియాలు వేసి. ఈరోజైతే ఇంకా అన్నమే వండేసినాలండి. ఇదిగో ఈరోజైతే అన్నమే వండేసిన, టిఫిన్ ఏం లేదు. ఇక నాలుగైదు రోజులు మటుకు అన్నమే వండాలని డిసైడ్ అయిపోయినా. రోజు ఒళ్ళు అలసిపోతుంది టిఫిన్ చేసి అన్నం కూరండి చెమటకి అసలు వల్ల అవతలేదు. అందుకని ఒక నాలుగైదు రోజులు అయితే అన్నం వండేస్తా. ఇక్కడ మామూలు వాయిసే పెడదాం అనుకున్నాను. మా సాయి వచ్చేసి బ్యాంగ్ బ్యాంగ్ అంటూ మ్యూజిక్ ఇస్తున్నాడు, బ్యాంగ్ బ్యాంగ్ బ్యాంకాక్ అని. ఇక నా ఆ పాట వినపడుతుంది అన్నట్టు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. పొద్దున్న అన్నం చారేదో చేసేసిన. నాకు ఇక నాకు ఎందుకో చెమట పోస్తుంటే నాకు వీడియో షూట్ చేయబుద్ధి కాదండి, అసలుకి వీడియోలో కనపడబుద్దే కాదు, మరి ఎందుకని ఏమో తెలియదు. ఫ్రెష్గా ఉంటేనే వీడియో తీయాలనిపించిద్ది, వీడియోలో కనపడాలనిపించిద్ది. అదేమమ్మా నువ్వు ఎట్లా ఉన్నావు, స్నానం చేసావు లేదా, ఎవరు చూసారమ్మా నిన్ను అని అడగచ్చు ఖచ్చితంగా. అట్లా అడుగుడేమో కానీ నాకైతే నాకు వీడియోలో కనపడాలని అనిపించదు. అందుకని నేనైతే మంచిగా నీట్గా ఉంటేనే వీడియో షూట్ చేస్తాను. ఇకనైతే పొద్దున్నే చారు అన్నం వండేసేసి టమాటా రసం, అదే మీరు ఏమంటారో చెప్పండి, మేము రసం అంటాం చారు అంటాం. మంచిగా మిరియాల మసాలా వేసి మంచిగా చారు అయితే పెట్టేసిన. ఇక దాంట్లోకి వచ్చేసి పకోడీ చేసిన, ఆనియన్ పకోడీ. నిన్న కొద్దిగా బంగాళదుంప బజ్జీలు చేసిన కదా, ఆ vlog కూడా పెట్టున్నాను. కొంచెం అయితే పిండి మిగిలింది, ఇంక ఎట్లా రసం పెట్టుకుంటున్నాం కదా అని ఇక నా కొంచెం నంచుకోవడానికి కూడా ఉన్నట్టు ఉంటుందని పకోడీ అయితే చేసిన అండి. ఆనియన్స్ పకోడీ, కొంచెం శనగపిండి మిగిలింది కదా అని. ఇక నా మా చిన్నికి వచ్చేసి ఈరోజైతే నెత్తి అయితే నూనె పెట్టడానికి అయితే కూర్చున్నా బాగా.
రెండు మూడు రోజులు అవుతుంది నూనె పెట్టుకోక. ఈ సెలవులు ఇస్తే చాలు పిల్లలకి అసలుకి మనం మాటే వినరు అసలుకి. ఎక్కడో ఇక టీవీలు సెల్లులు వాళ్ళ ఇష్టం. రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు నేను చక్కగా నూనె పెట్టి దువ్వి రెండు జడలు వేసేదాన్ని ప్రతిరోజు. ఇక నా ఇంట్లో ఉన్న కానించి వాళ్ళ ఇష్టం అయిపోయింది. ఈరోజు మటుకు నువ్వు కూర్చొని నేను నూనె పెట్టాల్సింది, మంచిగా నెత్తికి పాయ పాయ తీసి నీట్గా నెత్తికి నూనె అయితే పెట్టి జుట్టు మటుకు పైకి కట్టించుకుంటుందండి. నెత్తి మటుకు లా కిందకేస్తే మటుకు అస్సలు ఊరుకోదు. ఇంత ఇంటికి కూడా మీద పడలేదు. నాదే నా అలవాటే వచ్చింది మా అమ్మాయికి కూడా. నేను కూడా ఒక్క ఇంటికి కూడా మీద పడినాను, నా అలవాటే వచ్చింది మా అమ్మాయికి. ఇంక గట్టిగా బిర్రుగా వేసేసుకుంటాం అనమాట జడ. అది ఎట్లయినా ఉండి మొహం నీట్గా ఉండి నీట్గా లేకపోని నెత్తికి అయితే నువ్వు నీట్గా ఒక్క ఇంటికి పడకుండా మొహం మీద నెత్తికి నీట్గా జడేసేసుకుంటాం. ఇక అట్లానే వేసేసి కింద మంచిగా ముడేసేసిన ముడేసి మనం ఇట్లా స్టైల్ రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదండి, దాన్ని మటుకు ఎప్పుడైనా సరే డైరెక్ట్గా పెట్టేది కాకండి, విడిగా ఏదైనా బ్లాక్ రబ్బర్ ఉంటాయి కదా అది వేసేసి ఆ తర్వాతనే అది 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 పెట్టండి, ఎందుకంటే జారిపోకుండా ఉంటుంది. ఇక నా ఈరోజు అయితే గంజి పెట్టేసిన మా వారు బట్టలకి, అదే చొక్కాలకి గంజి పెట్టేసి చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు గంజి పెట్టమ్మా గంజి పెట్టమ్మా అని. ఇంక ఈరోజు పొద్దున్న అన్నం వండేసిన కదా అని అన్నం గంజి వంచిన అట్టనే ఒక ఒక చెంబు నీళ్ళు ఎక్స్ట్రా పోసేది గంజి పెట్టేసిన మా వారి బట్టలకి. ఇంకా మా సాయి చేసి మంచిగా ఒక్క మామిడికాయ అయితే మిగిలింది. మొన్న మామిడికాయలు తెచ్చాడు కదా మూడు రోజులకైతే ఒక్క మామిడికాయ మిగిలింది. ఆయన మా సాయి అయితే ఇక్కడ కోసుకొని తింటా అన్నాడు. నేను చక్కగా ఏం చేస్తామని ఇక మామిడికాయల సీజన్ కదా ఇది, తేక తేక చాలా రోజులకి తెచ్చాడు అప్పటికి. ఇంకా మామిడికాయ కోసుకొని తింటాను మా సాయి మంచిగా ఉయ్యాల కూర్చొని. ఇక నా అన్ని పనులు అయితే అయిపోయినాయి. అసలైన పని ఇది కాదండి మనకి, అసలైన పని ఏదంటే ఇదే, ఏంటంటే బట్టల పని. ఈ బట్టలు మడతేసేది మటుకు మామూలు పని కాదు అసలుకి, తలకాయ నొప్పి పుడుతుంది. ఈరోజు మా అమ్మాయి నేను ఇద్దరం నీట్గా మడతేసినాం. మేము మడతేసుకోవడం కూడా మేము ఇస్త్రీ చేసినట్టు మడతేసుకుంటామండి, అట్టంటే అట్ట మడతేసుకోము. ఇక బట్టలన్నీ అయితే మడతేసినాం. ఇక తర్వాత సర్దుకుందాంలేమ్మా అని అన్నం తిందామని ఇక తర్వాత సర్దేసుకుందాం, ఆకలి వేస్తుంది అన్నం తిందామని చెప్పిన అందరూ వాళ్ళిద్దరే తినేసారు, అబ్బా కొడుకు ఇద్దరు మేమిద్దరే తినాలి మా చిన్ని నేను. ఇంకనైతే బట్టలు అట్ట పక్కన పెట్టేసిన మడతేసి నీట్గా. ఇక నా సరే అన్నం పెట్టుకుందామని వంటగదిలోకి వచ్చినాం. ఇంక నా పకోడీ చేసిన పొద్దున అది అయిపోయింది, మంచిగా అయిపోయింది అది, నీట్గా తినేసి అటుపట్టు ఇటుపట్ట. ఇక నా అది చూడండి స్పైడరు, ఆ స్పైడర్ ఎంత ఆట పట్టించిందంటే ఇరవై నిమిషాలు ఆపరేషన్ పట్టింది దాన్ని చంపనీకి మేము. అదైతే ముగ్గురికి ముగ్గురికి వల్ల కాల. ఇక నా ఏదో ఒక పెద్ద పాము చంపినట్టయితే చంపారు మా పిల్లలు కూడా. నాకైతే నవ్వు ఆగలేదు మా పిల్లల చేష్టాలకి. అదేమో కొట్టను ఇంకో దగ్గర ఎగిరి పడను, అది కొట్టను అది ఇంకో దగ్గర ఎగిరి పడను. ఇరవై నిమిషాలు ఆపరేషన్ పట్టేసింది దానికి. ఇంక ఆకలి కూడా కొద్దిగా చచ్చిపోయింది ఆండ మాకు. ఈ ఫుల్ ఆకలితో వచ్చిన వంటగదిలోకి అన్నం పెట్టుకుందామని ఇంకా అది కనపడలేక దాన్ని చంపేయాల్సింది అన్నట్టు ఇంక నా అందరం కలిసి చంపినాం చిన్నంగా. ఇక నా పకోడీ తినేసారు కదండి. ఇక చారులోకి ఏం తింటాం ఉత్తి చారు అని అప్పడాలు అయితే ఫ్రై చేసిన. ఇంకా అప్పడాలు ఫ్రై చేసుకుని ఇంక మా చిన్ని నేనే కదా ఉంది, ఇది బట్టలు అన్నీ అయితే అట్లానే పెట్టినాను. తర్వాత సర్దుకుందాం అన్నం తినేసాని. ఇక అన్నం అయితే తింటామని అప్పడాలు నంచుకొని, అప్పడాలు నంచుకుంటే చారులో ఇట్లా చారులో మెత్తగా చేసుకొని తినేటోళ్ళు ఉంటారు, కరకరలాడుతూ తినేటోళ్ళు ఉంటారు. మా సాయి అయితే మెత్తగా చేసుకుంటాడు, మంచిగా చారులో వేసుకొని కర్చీఫ్లో చుట్టుకొని తింటాడు మా సాయి. ఇక నేను ఎప్పుడో పెన్ అయితే జోబులో పెట్టుకున్నా అంట, ప్యాంటు జోబులో, అదైతే ఇంకు కక్కిందంట. అది మమ్మీ ఇది ఇంకు మరక పోయేటట్టు చేయి మమ్మీ అన్నాడు. ఇక్కడ వ్యానిష్ ఉంది ఇంట్లో, ఇక దాంతో ట్రై చేద్దామని అయితే పోసిన, ఒక మూత అయితే పోసిన, బాగా అయితే బాగా రుద్ద అయితే రుద్దినా అండి. కొద్దిగా అయితే వస్తుంది చేతికి, దాని బ్లూ కలర్ అయితే బయటకు వస్తుంది కానీ చేతికి పూర్తిగా అయితే పోతున్నట్టు అనిపించలేదు. సరేలే అని మళ్ళీ ఇంకోసారి మళ్ళీ పోసిన ఇంకో మూత. ఇక వ్యానిష్ అయితే అయిపోయేటట్టే ఉంది కానీ దా మరక మటుకు పోయేటట్లేదు. కాకపోతే రెండు మూడు సార్లు అయితే ట్రై చేసిన బాగా అదే పోద్దేమోనని, ఇంకు మరక ఏమైనా పోద్దేమోనని. ఇకనైతే పోలేదండి, దాన్ని పక్కన పెట్టేసిన. ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుండొచ్చు. ఇక నా బ్లౌజ్ అయితే కుట్టుకున్నా కదా, హెమ్మింగ్ చేస్తా కూర్చున్నా. ఇక నా అంతలోకి కాలేజీ వాళ్ళు ఇక నా పేపర్లు అయితే అదే పాంప్లెంట్ అయితే పంచుతూ ఉన్నారు. ఇక నా వాళ్ళ కాలేజీ తరపులు అట్టుంది, పాంప్లెట్ అయితే పంచుతూ ఉన్నారు. ఆడ కూర్చోగానే ఇంట్లోకి వచ్చి ఇచ్చిపోయారు. ఇక మా అమ్మాయి కూడా ఎక్కడ చేర్పించాలో ఏమో, ఇక అన్నీ అయితే చూస్తూ ఉన్నాము, ఏడ మంచిగా కుదిరితే ఆడేద్దాం అన్నట్టు. కాసేపు అయితే దాన్ని చూసిన ఆ పిల్లలు ఎంత మంచిగా ర్యాంకులు తెచ్చుకున్నారు. అదే నీట్ అంట, జీ జేఈటీ అంటే ఏందేందో అసలు చదువుతుంటే నాకు కళ్ళు తిరుగుతాయి. అవి చూస్తూ ఉంటే చాలాసేపు అయితే చదివినా నేను, కట్ చేసిన వీడియో అప్పటికి మధ్యలో. ఇకనైతే హెమ్మింగ్ చేసుకుంటాను. నేనైతే ఒకటే రోజు ఒక బ్లౌజ్ కట్ చేయడం కుట్టడం అంటే ఏం ఉండదండి. నాకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు చేసుకుంటా తప్పితే నేను అదే రోజు శ్రమ పడాలని ఏం లేదు. ఖాళీ ఉన్నప్పుడే చేసుకుంటా. మా వారు ఎంచక్క చిన్నపిల్లకి అలా ఆట ఆడుకుంటా ఉన్నాడు. మార్నింగ్ ganji పెట్టినాయి చూడండి, ఇప్పుడు తీసినాను చొక్కాలు. ఈ టయానికి కానీ ఆరలేదు, ఇంకా ఇప్పుడు కానీ ఉంచినామంటే మంచిగా ఎలుకలు తిరుగుతున్నాయి అన్నమాట బయట. అవి వచ్చేసి మంచిగా నవిలేస్తాయి చక్క, ఎందుకంటే బియ్యం ganji కాబట్టి పెట్టింది చొక్కాలకి. ఇంకనైతే ఇప్పటికైతే ఆరిని తీసేసిన. ఇక మనకి ఏ టైం అయినా సరే పని ఉంటూనే ఉంటుంది, ఇంకా కానీ చేసుకోవాలే కానీ అర్ధరాత్రి నిజరాత్రి కూడా పనులు ఉంటానే ఉంటాయి. ఫేస్ వాష్ అయితే చేస్తున్నా, అది వెనకాల అదే నెమ్మండి నాకు. నీట్గా ఫేస్ వాష్ అయితే చేసేసుకొని బట్టలనైతే తీసేసిన ఆయన చొక్కాల వరకు. చొక్కాలే లేండి, ఇంకేం లేవు కానీ బయట. ఇక నా నైట్ అయితే మా వారు ఒక్క హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకొచ్చి అదైతే మా అమ్మాయి వండేసింది. ఓకే అండి, నా వీడియో నచ్చితే ఒక్క లైక్ అయితే కొట్టండి. బాయ్.